ఒంగోలుకు పది కిలోమీటర్ల దూరంలో అంటే టువర్డ్స్ నెల్లూరు వైపు వెళ్ళేటప్పుడు వల్లూరమ్మ తల్లి దేవస్థానం వస్తుంది. అదిగో వల్లూరమ్మ రక్ష సర్వ జగద్రక్ష అంటే ఈ దేవాలయము ఈ చుట్టుపక్కల వాళ్ళకే కాకుండా గుంటూరు, నెల్లూరు ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా పేరు ప్రఖ్యాతులు చెందింది. మనం ఏంటంటే హైదరాబాద్లో మనకు పెద్దమ్మ తల్లి, కట్ట కింద మైసమ్మ, పోచమ్మ తల్లి ఇలా రకరకాల నామధేయాలతో మనం పిలుస్తుంటాం. ఈ అమ్మవారు ఇక్కడ వల్లూరులో వెలిసింది కాబట్టి వల్లూరమ్మ తల్లి అయింది. ఇక్కడ భక్తులకి ఈ అమ్మవారి మీద అపారమైన నమ్మకం ఉంటుంది. మనం హైదరాబాద్లో ఏదన్నా కోరికలు కోరుకుంటే ఆ కోరికలుగా నెరవేరితే మనం బోనాలు ఎత్తుకుంటాం, రకరకాల బోనాలు ఎత్తుకొని ఆ బోనాలు సమర్పిస్తాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పొంగళ్ళు సమర్పిస్తారు. మనకేదైనా కోరికలు ఉంటే ఆ కోరికలు తీరితే ఇక్కడ భగవంతుడికి అమ్మవారికి పొంగళ్ళు సమర్పిస్తారు. ఈ పొంగళ్ళు సమర్పించడం అనేది ఇక్కడ ఆనవాయితీ. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ కారు కొను, మోటార్ సైకిల్ కొను, ట్రాక్టర్ కొను, బస్సు కొను, లారీ కొను, ఏదన్నా కొను, కంపల్సరిగా అదిగో అక్కడ చూడు ఎంతోమంది వస్తారు. ఇదిగో ఈ కార్లన్నీ కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే విశేషము, ఇక్కడ ఈ కారు కొని ఇక్కడ కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఇట్లాంటివి కానీ పూజలు చేయించుకుంటే ఇక్కడ మీకు యాక్సిడెంట్లు జరగవు అని ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఇక్కడ. కాబట్టి వల్లూరమ్మ తల్లి మన కోరికలు నెరవేరుస్తుంది. తర్వాత ఈమె వరాల తల్లి అని కూడా పిలుస్తారు. వరాల తల్లి వరు వల్లూరమ్మ తల్లిని అంటే మనం వరాల జల్లు, మనం ఏం కోరుకుంటే మనసులో అవన్నీ కూడా వరాల రూపకంగా మనకు నెరవేరుతాయి. మనసులో కోరిక కోరుకొని మనం ఇక్కడికి వచ్చి పొంగళ్ళు పెట్టుకోవచ్చు. ఇంకా కొంతమంది అంటే బలి కూడా ఇస్తుంటారు. అంటే వాళ్ళు మొక్కుబడి పెట్టుకుంటారు, అమ్మా తల్లి మాకు ఈ పని అయితే మేము ఇదిగో మేకపోతుని కోస్తాము, పొట్టేళ్ళని కోస్తాం, ఇంకోటి కోస్తామని కోసి ఆదివారాలు ముఖ్యంగా ఇక్కడ జరుగుతుంటాయి. ఆ పొంగళ్ళు సమర్పించుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని వాళ్ళు కూడా తృప్తిగా భుజించి ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఏంటంటే మీకు అన్ని రకాలుగా మనకు మనసులోని కోరికలు ఏ కోరికలు ఉన్నా అన్ని కోరికలు నెరవేరుతాయి అని ప్రగాఢ నమ్మకం. అట్లాగే ముఖ్యంగా ఈ కార్లు లారీలు చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఇక్కడ కానీ పూజ చేయించుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరగవు అని నమ్మకం. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్లు బండ్లు పూజలు చేయించుకొని వెళ్తారు. మీరు కూడా రండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. వల్లూరమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాం. ఆహా, లోపల అమ్మవారు ఎంత ఆహ్లాదంగా ఎంత అందంగా అలంకరించబడ్డారు తెలిసిన. నిమ్మకాయలతో గజమాల, అలాగే తులసిమాల, అలాగే వివిధ రకాలైనటువంటి పుష్పాలు పెద్ద పెద్ద మాలలేసి అమ్మవారిని అద్భుతంగా అలంకరించారు. మన రెండు కళ్ళు కూడా చూడ శక్తికి కా చాలదు, అంత అద్భుతంగా అంత ఆనందంగా ఉంది. ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటే మనకు లోపల మనసులో అదొక ప్రశాంతత చేకూరి అమ్మయ్య బాగుంది దర్శనం చేసుకున్నాం అనే తృప్తి కలుగుతుంది.